హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. అంతేకాకుండా welcome back to Munnar. మొన్నటి వీడియోలో మున్నార్కి వచ్చామనేసి వీడియో షేర్ చేశాను కదండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది చూడండి, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా ఎండ వస్తున్నట్టుగా ఉంది, కానీ వాతావరణం అయితే కూల్ కూల్గా ఉంది. అంతేకాకుండా విండోలోంచి వ్యూ చూడండి, మా హోటల్ రూమ్ దగ్గర నుంచి ఇలా విండోలోంచి చూస్తే ఇలా టోటల్గా గ్రీనరీగా అలా కనిపిస్తుంది. ఇంకా మంచు పడుతున్నట్టుగా కురుస్తున్నట్టుగా అలా ఉంది చూడండి. గ్లాస్కి అంతా మంచు అంతా అలా ఉంది. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా ఉంది. టైం వచ్చేసి 7:30 8గా వచ్చిందండి. ఇప్పుడిప్పుడు ఎండ వస్తున్నట్టుగా ఉందన్నమాట. అయితే వాతావరణం కొంచెం చల్లచల్లగా అలా ఉందండి. ఇంకా ఇవాళ అయితే Munnarలో సైట్ సీయింగ్ అందు వెళ్ళాలి కదా అని చెప్పేసి ఎర్లీగానే అందరము రెడీ అయ్యాము. ఇంకా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత Munnarలో ఈకో పాయింట్, తర్వాత టీ ఎస్టేట్స్, తర్వాత టీ పొడి తయారు చేసే విధానం అందు టీ మ్యూజియం ఉందంట అండి, అక్కడికి వెళ్ళాలి. తర్వాత రోజ్ గార్డెన్ ఉందంట. అవన్నీ ఇవాళ సైట్ సీయింగ్ చూడాలి కనుక ఇంకా మేమైతే సింపుల్గా ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇదిగోండి మా వెహికల్లో సెటిల్ అయ్యాము. ఈకో పాయింట్ చాలా చాలా బాగుంటుందంటండి. మనం ఏదన్నా గట్టిగా కేకలేసి మాట్లాడితే అదే మనకు రీసౌండ్ అంటుంటారు చూడండి, అలా వినిపిస్తుందంట. ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దామనేసి బయలుదేరాము. సమ్మర్ ట్రిప్ సమ్మర్ ట్రిప్ అనేసి వెళ్తుంటాం కానీ అండి, నార్మల్ డేస్లో వెళ్ళేదే మంచిదేమో అనిపించిందండి నాకైతే మాత్రం. ఎందుకంటే సమ్మర్ ట్రిప్ అనేసరికి చాలామంది వస్తూ ఉంటారు కనుక అసలుకి ఫుల్ రద్దీ, అంతేకాకుండా traffic జామ్ అవుతుందండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక హాఫ్ అన్ అవర్కి traffic jam, half an అవర్కి traffic jam. అలా ఏమన్నా చూడాలా ప్రదేశాలు అనుకున్నా కూడా మనకు టైం చాలా లేట్ అయిపోతుంది అనమాట.
డాడీ ఇక్కడ నిల్చో నిల్చో నిల్చో, ఫోటో వీడియో అంతా.
ఇంకా ఈకో పాయింట్కి వచ్చిన తర్వాత ఇక్కడ వ్యూ అయితే సూపర్గా ఉందనేసి నేను మా వారు కొన్ని ఫొటోస్ అయితే దిగామండి. తర్వాత పిల్లలు కూడా అలాగనే మా ఫ్రెండ్స్ అందరు కూడా ఫొటోస్ అని దిగారు. ఇక్కడనే ఇదిగోండి బోటింగ్ ఉందనేసి బోటింగ్ వెళ్ళాలనుకున్నాం కానీ అండి, 4 మెంబర్స్ బోట్ అయితే మాకు దొరకలేదండి. దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయాలన్నారు. అందుకనేసి ఇంకా ఏం లేదు, ఇంతకుముందు ఊటీలో ఎలాగో బోటింగ్ వెళ్ళాం కదా అన్నట్టుగా ఇంకా అంతగా ఇంట్రెస్ట్ చూపలేదండి. మా ఫ్రెండ్స్ అందు బోటింగ్ వెళ్ళింటే అలా చూస్తే కాసేపు అలా అక్కడనే ఉండేసి ఇంకా బయటకు షాపింగ్ వెళ్దాము. స్ట్రీట్ సైడ్ షాపింగ్ అంటారు చూడండి, ఈకో పాయింట్ దగ్గర అలాగనే ఉందన్నమాట.
ఏయ్ విజిలేటర్.
భలేసిండులో.
ఇంక ఇక్కడ వ్యూ అలాగనే వాతావరణం కూల్ కూల్గా ఉండడం వల్ల ఇలా బోటింగ్ అంతా చూస్తూ కాసేపు ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా పక్కనే ఇలా స్ట్రీట్ సైడ్ షాపింగ్ అనేది ఉందండి. అలా షాపింగ్ చేస్తూ చూద్దామనేసి ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు అన్నీ మంచి మంచి డిజైన్స్లో ఉన్నాయనేసి ఒకసారి చెక్ చేశాను. తర్వాత హెయిర్ క్లిప్స్ మర్చిపోయానండి ఇంటి దగ్గర, అందుకనేసి చిన్న చిన్న హెయిర్ క్లిప్స్ తీసుకుందాం అనేసి చూశాను. అయితే కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయండి. ఫుల్ traffic, ఫుల్ రష్, పైగా ఇవి రోడ్ సైడ్నే ఉంటాయి కనుకండి ఈ షాప్స్ అన్నీ. ఎక్కువసేపు ఒకే చోట మనం నిలబడి షాపింగ్ చేసేదానికి కూడా వీలవ్వదన్నమాట. ఎందుకంటే వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు అదే రోడ్లోనే రావాలి, అదే రోడ్లోనే వెళ్ళాలి. పైగా రోడ్డు మీదకి ఇలా షాపులు ఉండడం వల్ల అక్కడ నిల్చొని మనం బేరమాడేదానికి లేదు, షాపింగ్ చేసేదానికి కూడా లేదనమాట. నేనైతే ఇక్కడ ఏమీ షాపింగ్ చేయలేదండి. ఓన్లీ ఒక హెయిర్ క్లిప్స్ ప్యాకెట్ అనేది తీసుకున్నాను. అది కూడా మామూలుగా అయితే 10 రూపీస్ 15 రూపీస్ అలా ఉంటే ఇక్కడైతే 30 రూపీస్ తీసుకున్నారు. ఇవన్నీ వుడ్ వండి చిన్న చిన్న బౌల్స్ అలా ఉన్నాయి, కానీ నేనైతే ఏం పర్చేజ్ చేయలేదు. రేట్ పిచ్చలు చెప్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడైతే నేను, అమ్ము, విష్ణు, మా వారు అందరం మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడక్కడ షాపింగ్ చేస్తూ ఉన్నారు.
హలో ఎవ్రీవన్,
ఇప్పుడైతే రోజ్ గార్డెన్కి వెళ్తున్నామండి. తిరగడం తక్కువ, నడవడం ఎక్కువ ఉంది ఈ ట్రిప్ మాత్రం.
ట్రావెలింగ్ కూడా ఫుల్ ఉంది.
traffic చూడు ఎంత ఆగిపోయిందో. అందుకనేసి వెహికల్ దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ అవతల పెట్టేసి ఇంకా నడకదార అనమాట.
జాగ్రత్త మమ్మీ.
రియల్ నెమలికలా ఇవి ఎక్కడైనా కానీ ఇప్పుడు ఆన్లైన్లో దొరుకుతున్నాయి కదా ప్లాంట్స్, కానీ మన వాతావరణానికి బతకడమే కష్టం అవి.
వాళ్ళు ఎవరో వచ్చాడు అనుకోని.
Wine colour, violet flower, petunia flower అంట.
ఉండు, ఏంటి హాయా?
హాయ్ బాయ్. మనకు బతకం ఇండ్లలో.
ఏది నచ్చింది?
ఇదిగో ఇది ఎంత పచ్చి ద్రాక్ష ఉన్నట్టున్నాయి చూడు, యాలకల లెక్క.
అది నచ్చిందా?
డాంకీ స్టైల్స్ అంటారు పైన.
ఇదిగోండి ఇదంట.
ఇట్లాంటివన్నీ హ్యాంగింగ్ ప్లాంట్స్ గా చాలా బాగుంటాయి. ఇదిగో అక్కడ ఉన్నాయి చూడు చిన్న చిన్నవి. ఒకటి వచ్చేసి 150 అంట. మరి ఫ్లైట్లో ఎట్లెట్లనా ఏమో అని.
తీసుకో, ఏం కావాలి, ఉంటుందిలే, మట్టితో పాటిస్తాడు, నీళ్ళు పోస్తా ఉండు అంతే.
ఇవి ఏం అంత నీళ్ళు అవసరం ఉండదు వీటికి, ఇండోర్ ప్లాంట్స్.
మరి తీసుకో, ఏమైంది?
కానీ ఫ్లైట్లో ఒకటి తీసుకుందామా చూద్దాం. గంటలు బాగున్నాయా?
బాగున్నాయి. మరి ఎక్కువ ఇంకా వెనకాల పోవద్దు, ఓకే? వెనకాల పోవద్దు ఇంకా.
ఇగో ఇవి చిన్నవి
బాగున్నాయి. ఎంత అడుగు?
1000.
1500 అంట.
నేను అడిగింది 5.
తీసుకో ఏమన్నా.
అవే రెండు కలిసి కావాలా? 1000 అడుగు.
అమ్మో, ఏం తింటావు లంచ్?
నాకు పప్పు అన్నం ఆవకాయ కావాలి.
ఆడ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి కదా,
నోరు అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, అయినా నాకు నోరు చెడిపోయింది అసలు. పప్పు అన్నం కావాలి, ఆవకాయ కావాలి.
పప్పు ఉంది ఆడ ఆల్రెడీ.
మా పప్పు మన పప్పులా ఉండదు, అది అదేంటో సాంబార్ లాగానే ఉంది.
పెసరపప్పు ఎక్కువే చేస్తున్నారే,
మళ్ళీ చట్నీలు అయితే ఏంటో.
పికిల్స్ కూడా ఉన్నాయిగా.
మిగతా కర్రీస్ అన్నీ బాగుంటున్నాయి, కానీ ఆ కర్రీస్ మనం ఇంకా తిని తిని బోర్ కొట్టేసింది. డాడీ చెప్పినాడు ఆవకాయ అట్లా తెచ్చుకోండి మీకు బోర్ కొడుతుందని, మనమే తినలే,
కానీ ఆయిల్ కింద పోతుంది, స్పిల్ అవుతుందిగా బ్యాగ్లలో.
అందుకని తెచ్చుకోలేదు.
ఇప్పుడు పప్పన్నం ఇంటికి వెళ్ళాక తృప్తిగా తిందు.
ఇప్పుడు నేను పప్పు అన్నం, పప్పు అన్నం అప్పడం ఆవకాయ పెట్టుకొని తిందాం.
ఆల్రెడీ అవన్నీ ఉన్నాయి.
వెళ్ళి పెట్టుకుందాం దా, దా చూపిద్దాం దా.
పద వెళ్దాం. పద. ఇదో పప్పు, ఫస్ట్ పప్పు.
ఫస్ట్ అన్నం పెట్టవా? ఫస్ట్ పప్పు వేస్తావా?
ఇదిగో ఇంత బాగా అనిపిస్తుంది కదా. చాలా
చాలు.
వెజ్ పలావా ప్లెయిన్ రైసా?
Plain rice.
ఇక్కడ
మమ్మీ కొంచెం పెట్టు.
ఏంటంటే ప్లెయిన్ రైస్ అయినా బాస్మతి రైస్ చూస్తే ఇది కూడా అనిపిస్తుంది చూడు.
అవును చాలు, అసలు చాలు, అంతే చాలు. ఇదిగోండి ఇక్కడ ఇవన్నీ
ఊరు మిరపకాయలు ఉన్నాయి, వేయించిన మిర్చి, ఇది నిమ్మకాయ, ఇది ఆవకాయ.
ఇవి కొంచెం
ఏది కావాలి?
నిమ్మకాయ, వీళ్ళ ఆవకాయ బాగుండదు.
ఓకేనా? ఇంకా అప్పడం.
అప్పడం అది. ఇది నా ప్రాపర్ మీల్.
ఓకేనా?
ఇప్పుడు నాకు చిరాకు వచ్చేసింది.
ఇది స్పైసీనెస్ కోసం పట్టు తినుపో.
ఇదిగోండి
కేరళ ఫిష్ కర్రీ ఉంది, చికెన్ ఉంది, చికెన్ ఫ్రై.
చికెన్ కొండట్టం అంట.
ఇంకా ఉదయాన్నే ఈకో పాయింట్ తర్వాత రోజ్ గార్డెన్ చూసుకున్న తర్వాత ఇంకా హోటల్కి వెళ్ళేసి భోంచేసిన తర్వాత కాసేపు రిలాక్స్ అయ్యేసి మళ్ళీ ఇదిగోండి ఇక్కడ టీ మ్యూజియం ఉంది, అలాగనే టీ ఎస్టేట్స్ అన్నీ ఉన్నాయంటే చూద్దామనేసి వచ్చామండి. వాతావరణం చాలా కూల్ కూల్గా ఉంది. ఇంకా ఇప్పుడిప్పుడే వర్షం పడుతుందేమో అన్నట్లుగా ఉందండి. ఎక్కడికి వెళ్ళాలన్నా భయం భయంగా ఉందన్నమాట. ఫుల్ వర్షం పడితే ఎలా, పైగా ట్రాఫిక్ జామ్ అవుతుందేమో అని చెప్పేసి ఇదిగోండి టీ ఎస్టేట్స్ పైగా పక్కనే టీ మ్యూజియం ఉందనేసి ఇక్కడికి వచ్చాము. టీ ఆకు చూడండి, ఇదంతా టీ గార్డెన్ అండి. ఎంత బాగుందంటే అండి వ్యూ, ఎటు చూసినా కూడా టీ గార్డెన్స్ కనిపిస్తూ ఉన్నాయండి. మాకైతే ఫుల్ హ్యాపీ హ్యాపీగా అనిపించింది. మనము టీ ఆకులను చూసి స్మెల్ చూస్తే అసలు టీ పొడి వాసనే లేదండి. అవి వాళ్ళు బాగా టీ ఆకుల్ని టీ పొడి లెక్క తయారు చేసినప్పుడే ఫ్లేవర్ అనేది వస్తుందంటండి. ఇదిగోండి వాతావరణము చుట్టూతా కొండల మధ్యన మంచు కురుస్తున్నట్టుగా ఇదిగోండి ఫాగ్ చూడండి ఎలా ఉందో.
అది చూడండి, మేఘాలు కొండపైకి ఎంత బాగుందో వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా, ఇంకా వర్షం పడుతుందేమో అన్నట్టుగా ఉంది వెదర్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వెదర్ చెప్పడానికి లేదంట అండి, అప్పుడే ఎండ కాస్తుందంట, అప్పుడే వర్షం పడుతుందంట. ఇప్పుడైతే వర్షం పడేటట్టుగానే ఫుల్ మబ్బు మోడంగా ఉంది. అక్కడ చూడండి.
ఇక్కడ మేఘాలు చూడండి, చూస్తున్నట్టుగానే అట్లా కిందికి వచ్చినట్టుగా, అట్లా ఇంకా దగ్గరకు వచ్చినట్టుగా, మన వైపు వచ్చినట్లుగా అలా కనిపిస్తున్నాయండి. అంతా ఒక హాఫ్ అన్ అవర్ కల్లా వర్షం స్టార్ట్ అయిందండి. మేము ఇలా చూస్తూ చూస్తూనే టీ మ్యూజియంలోకి వెళ్ళామో లేదో ఇంకా వర్షం అనేది స్టార్ట్ అయింది. వెదర్ అయితే చాలా బాగుందండి. సమ్మర్ ట్రిప్ అనే కానివ్వండి, మాకైతే రెయినీ ట్రిప్ అయింది అని చెప్పొచ్చండి. ఇలా సంవత్సరానికి ఒకసారి కానీ మున్నార్ కానీ ఏదైనా కూల్ ప్రదేశాలకు వెళ్ళామనుకోండి, సమ్మర్ అనే కాదు ఎప్పుడైనా కానీ మనకు వీలున్నప్పుడు ఇలా కూల్ ప్రదేశాలకు వెళ్తే కనుక హ్యాపీగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు కదండి.
హలో హాయ్. వెనకాల సూపర్గా ఉంది వ్యూ.
కానీ ఎక్కువగా ఇలా రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు, రష్ ఎక్కువ ఉన్నప్పుడు రాకుండా ఫ్రీగా ఉన్నప్పుడు వస్తేనే మంచిది అనిపిస్తుందండి. ఇదిగోండి మబ్బులన్నీ కిందికి నేలకు జారినట్టుగా అలా అనిపిస్తున్నాయి. నాకైతే అలాగనే చూస్తూ ఉండాలనిపించిందండి. ఇంకా కాసేపు అలాగుంటే కనుక ఎదురుగున్న మనుషులు కూడా కనపరానంతగా మబ్బు అనేది కిందికి వచ్చేస్తుందేమో అనిపించింది. ఇంకా చిన్న చిన్నగా చినుకులు రాలుతూ ఉంటే వెంటనే మేమైతే ఇదిగోండి టీ మ్యూజియంలోకి వెళ్ళాము. ఇలా టీ మ్యూజియం అంటే ఏం లేదండి, టీ ఆకు నుంచి టీ పొడి ఎలా తయారు చేస్తారనేది కూడా చూపిస్తారు. అంతేకాకుండా అక్కడనే టీ పొడులు, కాఫీ పొడులు అన్నీ అమ్ముతారండి. ఇంతకుముందు నేను ఊటీకి వెళ్ళినప్పుడు కూడా టీ పొడి అని తీసుకొని వచ్చాను కనుక ఇప్పుడైతే నేనేం టీ పొడి అని ఏం తీసుకురాలేదు. ఇదిగోండి ఫస్ట్ అయితే టీ మ్యూజియంలోకి వెళ్తున్నాము. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇక్కడైతే ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితంవి ఇదిగోండి ఇలా మ్యూజియం లెక్క ఏర్పాటు చేశారు. ఇవన్నీ చేతి పెయింటింగ్ వేసిన కూజాలంటండి. తర్వాత ఇదంతా టీ ఆకుతో టీ పొడి ఎలా తయారు చేస్తారనేది కూడా మనం చూడొచ్చు. నార్మల్గా మనము టీ ఆకు పచ్చిది చూస్తే కనుక అసలు స్మెల్ అనేది ఉండదండి. ఇది టీ పొడి అయినా అని మనం డౌట్ రావచ్చు అనమాట. కానీ ఇది మనము చూస్తూ చూస్తుండగానే టీ ఆకు నుంచి టీ పొడి ఎలా మారుతుంది అంతా కూడా అక్కడ మనకు చూపిస్తుంటారు. ఫ్లేవర్ అప్పుడే వస్తుందంటండి. ఇంకా అక్కడ నుంచి పక్కనే ఇదిగోండి టీ పొడి అంతా అమ్ముతూ ఉంటారు. రకరకాల టీ పొడులు అనేది ఉంటాయి. నేనైతే ఏం పర్చేజ్ చేయలేదండి. నాకు ఎక్కువగా మేము టీ అనేది తాగము. ఎందుకో నాకు ఇక్కడ ఫ్లేవర్లు అంతగా నచ్చవన్నమాట. ఊటీలోంచి కూడా దగ్గర దగ్గర 2-3 ప్యాకెట్లు టీ పొడి అని తీసుకెళ్ళాను, కానీ అంత ఫ్లేవర్ఫుల్గా నాకేం అనిపించలేదండి. అందుకనేసి ఊరికే డబ్బులు కూడా వేస్ట్, పైగా పెద్దంత రేట్ అనేది ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఏం పర్చేజ్ చేయలేదు. మా ఫ్రెండ్స్ వాళ్ళు చాలామంది తీసుకున్నారు. ఇక్కడైతే నేను ఎసెన్షియల్ ఆయిల్స్ చాలా బాగుంటాయండి. Rosemary essential oils, tea tree essential oils అని చాలా బాగుంటాయి. నేను ఎక్కువగా యూజ్ చేస్తుంటాను కదా అని చూశాను, కానీ కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, అవి కూడా ఏం పర్చేజ్ చేయలేదు. ఇంకా షోపీస్ల లెక్క ఇలా స్పూన్లు, తర్వాత అల్యూమినియం టీ కప్ చూడండి, ఇది మనకు ఇండియన్ అలా ఉందన్నమాట. ఇది చాలా బాగుంది, కానీ మనం యూజ్ చేయం కదా, పైగా 1500 ఎంతో చెప్పారు, అందుకనేసి అదేం పర్చేజ్ చేయలేదు. ఇంకా అక్కడ నుంచి మున్నార్ సెంటర్లో ఇలా షాప్స్ అనేవి ఉన్నాయండి. అందుకనేసి అక్కడ మంచి ప్యూర్ మసాలా దినుసులు దొరుకుతాయి. తర్వాత చాక్లెట్స్ ఇక్కడ ఫేమస్ కదండి, అందుకని కొన్ని రకాల చాక్లెట్స్ తీసుకుందాం అనేసి వచ్చాను. చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి, చూసాము. మంచి మంచి ఫ్లేవర్ఫుల్ చాక్లెట్స్ అయితే పిల్లలందరూ తీసుకున్నారు. ఇంకా మసాలా దినుసులు మా ఫ్రెండ్స్ అని తీసుకున్నారు కానండి, నేనైతే ఏం తీసుకోలేదనమాట. ఎందుకంటే నేను అరకు నుంచి జయ గారు అనేసి వాళ్ళ దగ్గర ప్యూర్ ఆర్గానిక్ మసాలాలను తెప్పించుకుంటూ ఉంటాను. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో చాలా ఉన్నాయని చెప్పేసి నేనైతే ఏం మసాలాలు పర్చేజ్ చేయలేదు. ఇక్కడైతే ఎలాంటి షాపింగ్ చేయలేదండి. ఇంకా చిన్న చిన్నగా చినుకులు రాలుతున్నాయి కదా అని చెప్పేసి ఉడకబెట్టిన పల్లీలు తీసుకునేసి తినుకుంటూ మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. Munnarలో షాపింగ్ చేసేంత ఏం అనిపించలేదండి. నేనైతే కనుక ఇకో పాయింట్ దగ్గర బెల్స్ చూసాను చూడండి, అవి వుడ్వి. అవైతే కాస్ట్ ఎక్కువ చెప్పారో లేకుంటే నేనే తక్కువకి అడిగానో తెలియలేదనమాట. ఇక్కడ ఒక షాప్లో కూడా ఉంటే వెళ్ళి అడిగాను, కానీ ఎక్కువ ఫుల్ వర్షం పడతా ఉంటే మా వెహికల్ వచ్చేసరికి ఇంక అక్కడ కూడా ఏం తీసుకోలేదండి. ఇదిగోండి ఇవేనండి వుడెన్ గంటలు, నాకు చాలా బాగా నచ్చాయి. నెక్స్ట్ టైం మేము మున్నార్ వచ్చినప్పుడు కానీ, లేకుంటే మా ఫ్యామిలీ మెంబర్స్, లేకుంటే ఎవరన్నా మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు తప్పకుండా అవి తెప్పించుకుంటాను. ఇంకా నెక్స్ట్ కేరళ ట్రిప్లో లాస్ట్ vlogతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.